Hi, hello, welcome to our channel Dhavali three double nine zero. So ఇవాళ మన వీడియో వచ్చేసి కొత్తగా you tube channel start చేయాలి అనుకునే వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను కూడా అలానే స్టార్ట్ చేశాను. కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఏం తెలియకుండా ఛానల్ అనేది స్టార్ట్ చేయకండి. సో ఆ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎన్నో కూడా లేవు, కొన్ని ఫైవ్ పాయింట్స్ మాత్రమే ఉంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్ ఫీచర్స్ గురించి తెలిసి ఉండాలండి. కొంతమందికి వీడియో అనేది ఎక్కడ పోస్ట్ చేయాలో కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళకి యూట్యూబ్ ఫీచర్స్ గురించి చెప్తాను. సో యూట్యూబ్లో ప్లస్ సింబల్ అనేది ఉంటుంది. ఆ ప్లస్ సింబల్లో వీడియో, లైవ్, అలానే షార్ట్, అలానే పోస్ట్ అనే ఆప్షన్స్ ఉంటాయి. సో మనం లాంగ్ వీడియో అయితే ఫోన్ని అడ్డంగా తిప్పి వీడియో అనేది తీయాలి. సో అది వీడియోలో పోస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ అలానే మీరు షార్ట్ పోస్ట్ చేయాలి అంటే ఫోన్ని నిలువుగా పెట్టి వీడియో తీసి షార్ట్లోకి పోస్ట్ చేయొచ్చు అనమాట. అలానే లైవ్ వచ్చేటప్పటికి మనం లైవ్ వీడియోస్ కూడా చేయొచ్చు. సో ఆ లైవ్ వీడియోస్కి ఏంటంటే ఎడిటింగ్ అనేది కుదరదనమాట, డైరెక్ట్గా పోస్ట్ చేయడమే. సో ఈ ఫీచర్స్ అనేవి ఫస్ట్ మనకు తెలిసి ఉండాలి యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే. సో ఇది ఒక పాయింట్. మానిటైజేషన్ అండి. మానిటైజేషన్ అంటే ఏంటో కూడా కొంతమందికి తెలియదు. సో మానిటైజేషన్ అంటే మనీ పర్పస్ అనమాట. సో మానిటైజేషన్ మన ఛానల్కి రావాలి అంటే ఫస్ట్ మన ఛానల్ అనేది వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయినా రావాలి, అలానే four thousand hours long videos అనేది కంప్లీట్ అవ్వాలన్నమాట. సో ఈ రెండు వన్ ఇయర్ లోపు కంప్లీట్ అయిపోయి ఉండాలి. నెక్స్ట్ అలానే ఫోర్ థౌజండ్ అవర్స్ కాకుండా short videos ten millions views అయినా వచ్చి ఉండాలి. సో ఇవన్నీ వన్ ఇయర్లో కంప్లీట్ అయితే మానిటైజేషన్కి అప్లై చేసుకోమని వాళ్ళు ఒక మెయిల్ పంపిస్తారు. సో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మొత్తం క్రాస్ చెక్ చేసి ఓకే మీ ఛానల్ మానిటైజేషన్కి అప్లై అయింది అని మళ్ళీ వాళ్ళకి ఈ మెయిల్ అనేది పంపిస్తారనమాట. సో అది వన్ ఇయర్ లోపు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినా వచ్చి ఉండాలి అండ్ ఫోర్ థౌజండ్ అవర్స్ మన వీడియోస్ కంప్లీట్ అయి ఉండాలి. అంటే ఫోర్ థౌజండ్ అవర్స్ చూసి ఉండాలి ఆడియన్స్. అవి షార్ట్ వీడియోస్ కౌంటింగ్లోకి రాదండి, ఓన్లీ లాంగ్ వీడియోస్లో మాత్రమే కౌంటింగ్ ఉంటుంది. సో లాంగ్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ అవర్స్ అనేది రావాలన్నమాట. అది second point. And next third point వచ్చేసి కాపీరైట్ అండి. అసలు ఈ కాపీరైట్ అంటే ఏంటి?
కాపీరైట్స్ వల్ల మన ఛానల్ అనేది మోనిటైజేషన్ అయింది కూడా డీమానిటైజేషన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో కాపీరైట్ పడకుండా మన ఛానల్ని ఎలా చూసుకోవాలి అంటే, ఫస్ట్ మనం వీడియోస్ని ఏ ఛానల్ నుండి మనం షేర్ చేసుకొని మన ఛానల్లో పోస్ట్ చేయకూడదండి. అలానే షార్ట్స్కి సాంగ్స్ యాడ్ చేయడం వల్ల కూడా మానిటైజేషన్ అనేది పడుతుంది. సో అందువల్ల కాపీరైట్ అనేది తెలుసుకొని మీరు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. సో మీరు అలా తెలుసుకొని స్టార్ట్ చేసినట్లయితే సక్సెస్ అనేది సాధిస్తారనమాట. ఫోర్త్ పాయింట్ ఏంటంటే long video, short video, timing. అసలు లాంగ్ వీడియో అంటే ఏంటి, షార్ట్ వీడియో అంటే ఏంటి తెలుసుకోవాలి. లాంగ్ వీడియో అంటే ఫోన్ని అడ్డంగా తిప్పి మనం వీడియో తీసేదే లాంగ్ వీడియో. అలానే ఫోన్ని నిలువుగా పెట్టి వీడియో తీసేదే షార్ట్ వీడియో. సో ఈ లాంగ్ వీడియో వల్ల బెనిఫిట్ ఏంటి? సో వాచ్ టైం అనేది లాంగ్ వీడియోస్ వల్ల పెరుగుతుందన్నమాట. షార్ట్ వీడియోస్ వల్ల వాచ్ టైం అనేది పెరగదు. సో షార్ట్ వీడియో వల్ల యూజెస్ ఏంటి అంటే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. సో మనకి సబ్స్క్రైబర్స్ కావాలి, అలానే వాచ్ టైం అనేది కూడా కంప్లీట్ అవ్వాలి. సో ఈ రెండు ఇంపార్టెంటే అనమాట. సో మనం ఈ రెండు వీడియోస్ని ఎప్పటికప్పుడు తీస్తూనే ఉండాలి. షార్ట్ వీడియో అయితే డైలీ అప్లోడ్ చేయాలి. అలానే లాంగ్ వీడియో అయితే టూ డేస్కి ఒకసారి అప్లై చేసినా సరిపోతుంది. సో దాన్ని బట్టి మనం వీడియోస్ని డైలీ తీసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇది తెలుసుకోకుండా మీరు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయొద్దు. సో ఈ రెండు మెయింటైన్ చేస్తే మీరు సక్సెస్ అనేది ఈజీగా పొందుతారు. నెక్స్ట్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే వీడియో ఎడిటింగ్ అండి. కొంతమందికి వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో కూడా తెలియదండి. సో ఆ వీడియో ఎడిటింగ్ అనేది గురించి కూడా తెలిసి ఉండాలన్నమాట. ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి కొన్ని యాప్స్ ఉన్నాయండి. నేనైతే వీడియో మేకర్, ఇన్షాట్ అనే యాప్స్ని యూజ్ చేస్తానన్నమాట. సో అవి డౌన్లోడ్ చేసుకొని మీరు వీడియో ఎడిటింగ్ ఓపెన్ చేసి వీడియోని ఎడిటింగ్ చేయొచ్చు. సో వాటిలో రకరకాల ఫీచర్స్ అనేవి ఉంటాయి. మనం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అలానే మన ఛానల్ ఏదైనా మనం చెప్పే వీడియో గురించి టైటిల్ పెట్టడానికైనా, అలానే రికార్డ్ చేయడానికైనా, అలానే ఇంకా చాలా చాలా యూజెస్ అనేవి వీడియో ఎడిటింగ్లో ఉంటాయి అన్నమాట. అది ఒక పెద్ద మహాసముద్రం. సో దాని గురించి కూడా తెలుసుకొని వీడియో ఎడిటింగ్ నేర్చుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ video. For more videos please subscribe my channel.